చైర్పర్సన్, మాజీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మెదక్ నియోజకవర్గంలో వివిధ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా రామాయంపేట పట్టణంలో మెదక్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ జెండా వద్ద సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి మా కార్యకర్తలు, నాయకులందరూ సోనియా గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, మన మంచి సుఖశాంతులతో ఉండి ఉజ్వల భవిష్యత్ వాళ్ళ రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీకి ఉజ్వల భవిష్యత్తు ఇచ్చి వాళ్ళు సోనియా గాంధీ గారి గైడెన్స్లో పనిచేయాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పునర్వైభవానికి కూడా సోనియా గాంధీ గారు కృషి చేస్తున్నందున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ప్రాంత కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలం అందరము మన కేక్ కట్ చేసి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది.
అందరిని దింపు.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
సేవ చెప్పనా?
సేవాదల్
ఆ.
జిల్లా అధ్యక్షుడు,
నువ్వు జిల్లా అధ్యక్షుని అయ్యింది.
జిల్లా
జిల్లా కాంగ్రెస్ సేవాదల్ జిల్లా అధ్యక్షునిగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ కార్యకర్తల మందరము సోనియా గాంధీ గారికి తెలియజేయడం జరిగింది.
అవకాశం.
ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఆమె జన్మదినము తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరము. ఆమె ఆమె తల్లిదండ్రులు స్టెఫెనో పోలో పోలోమి పౌలో పోలో వాళ్ళ లూసియా అనే సిటీలో ఇటలీలో జన్మించారు. ఆమెకి ఈరోజు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరిగింది.
చైర్పర్సన్ అయినటువంటి సోనియా గాంధీ యొక్క డెబ్బై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని ఆమె జన్మదిన వేడుకలు రామాయంపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యలో, రామాయంపేట పట్టణ కాంగ్రెస్ నాయకుల మధ్యలో అత్యంత గణనీయంగా జరుపుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒకటే ఆలోచన చేయాలి, కేవలం ఒకే ఒక సంవత్సరం అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము వచ్చినాక ఆయన ఎన్నో ఉద్యోగాలు కల్పించిన ఘనత కూడా రాష్ట్ర ప్రభుత్వానికి దక్కింది. అట్లాగే ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ప్రభుత్వ ఉద్యోగంలో కానీ, వైద్యంలో కానీ, వ్యవసాయ రంగానికి వచ్చేసి రెండు లక్షల రుణమాఫీ కానీ, ఇవాళ బస్ ఫ్రీ, మహిళలకు బస్ ఫ్రీ ఒక్కరు కూడా వాళ్ళు యాడ్ చేయరు ప్రతిపక్షం వాళ్ళు. బస్ ఫ్రీ అంటే సగటున ఒక మనిషికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మిగులుతున్నాయి. అంటే సంవత్సరానికి రెండు వేల ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు మిగులుతున్నాయి. ఆ విధంగా చూస్తే వ్యవసాయ రంగానికి మళ్ళా సన్నాలకు ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా బోనస్గా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. వంద క్వింటాలు అయితే యాభై వేల రూపాయలు అదనంగా రావడం జరుగుతుంది. ఇవాళ రైతు బీమా రైతు బీమా అంటే రైతు బీమా కంటే ఒక రెండు రేట్లు ఎక్కువ మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉండాలి. ఇలా కరెంటు బిల్లు కూడా సామాన్య మానవునికి సగటున ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వాళ్ళకు మిగులుతున్నాయంటే ఇది కేవలం రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ మరి సోనియా గాంధీ దీవెనలతోటి, రాజీవ్ గాంధీ మన రాహుల్ గాంధీ యొక్క దీవెనలతోటి రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది. ప్రజలందరూ గమనించాలి. ఇలా రాబోయే రోజుల్లో కూడా డెవలప్మెంట్ కార్యక్రమం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, IT రంగానికే కానీ, రోడ్ల మరమ్మతు కానీ, ఇంకా ఎన్నో కార్యక్రమాలు పూనుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని చెప్పేసి ఈ సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా ఆమె వారి కుటుంబము అష్టైశ్వర్యాలతో పాటు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మరి భారతదేశాన్ని సుభిక్షంగా చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా రామాయంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్!
రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు సోనియా గాంధీ గారు లేకపోతే ఆ రోజు యూపీఏ చైర్పర్సన్గా ఉన్న రోజుల్లో తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఘనత సోనియా గాంధీ గారికే దక్కాలి. అలాగే భారతదేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి సోనియా గాంధీ తనయుడైన కూతురైన ప్రియాంక గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని వేడుకుంటున్నాము. తల్లి అడుగు జాడల్లో ఈరోజు భారతదేశం ముందడుగు వేస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. సోనియా గాంధీ ఆరు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
భారతదేశంలో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం అభివృద్ధికి ముఖ్య కారకులైనటువంటి తెలంగాణ తల్లి, మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా రామాయంపేట మున్సిపల్ పట్టణంలో కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల ఆధ్వర్యంలో, మండల పట్టణ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఆమె డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇటలీలో మారు మారుమూల గ్రామంలో జన్మించి ఈరోజు భారతదేశానికి వచ్చి రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకున్న తర్వాత రాజీవ్ గాంధీ మరణానంతరం రాజకీయాలకు వచ్చి భారతదేశానికి ఎంతో సేవ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే తెలంగాణ పోరాటం పోరాటంలో ఒకసారి ఇక్కడ ఉద్యమకారులు అందరూ చనిపోతున్నారు, ఎట్టి బదులు తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలని చెప్పి రెండు వేల నాలుగులోనే ఆమె ప్రామిస్ చేయడం జరిగింది కరీంనగర్లో. ఆ ఉద్దేశాన్ని ఉంచుకొని ఈ రోజు డిసెంబర్ తొమ్మిది రోజు ఆమె ఒక ప్రకటన చేయడాన్ని తెలంగాణ మీకు ఇస్తున్నాను అని చెప్పేసి ఈ రోజు మనకు ఎవరు పోరాడినా ఇచ్చిన గౌరవనీయులైన శ్రీమతి సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చింది కాబట్టి తెలంగాణ దేవతగా అందరూ కూడా అభివర్ణిస్తున్నారు. ఈరోజు దేశ చరిత్రలో ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలోనే మెజార్టీ లేకుండా ఈ రోజు టీఆర్ఎస్ నాయకులు జబ్బలు జరుపుకుంటారు తప్పించి చేసింది ఏమీ లేదు. రేపు రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉజ్వల భవిష్యత్తు తెలంగాణకు ఉంది అని చెప్పి నిరూపించడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రోహిత్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పనిచేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారు జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, సుబ్రతరావు గారి నాయకత్వం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
మేము పోతాం లాంగ్, మీరు వెనక కూకురు అసలు.
మళ్ళా చూసావా? ఏయ్ జరుగు.